Welcome to Politikos Divine Path viewers. Simhachalam Shri Varaha Lakshmi Narasimhaswamy వారి దేవస్థానం ఎంతో ప్రత్యేకమైనది. సో ఈ దేవస్థానానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. సో ఈ క్షేత్రానికి ద్వారపాలకుడు, క్షేత్రపాలకుడైనటువంటి భైరవస్వామి ఆలయం Simhachalam క్షేత్రానికి సమీపంలోనే ఉంటుంది. సో ఈ క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి భైరవ కోన, అసలు ఈ కోన యొక్క విశిష్టత ఏంటి, స్థల పురాణం ఏంటి అనే విషయాలను తెలుసుకునేందుకు ప్రస్తుతం మనతో సింహాచలం దేవస్థానానికి సంబంధించిన విశ్రాంత ఏఈఓ మోర్తా వెంకట కృష్ణమాచార్యులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈ సింహాచలం క్షేత్రానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనందరికీ తెలుసు. సో అంతటి ప్రాముఖ్యత కలిగిన సింహాచలం క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి భైరవ కోన, భైరవ స్వామి వారి యొక్క స్థల పురాణం ఏంటండి?
సింహాద్రినాథాయ నమః. ఈ భైరవ కోన, భైరవ స్వామి, భైరవాక అని దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ భైరవ స్వామి స్వామి వెలసినప్పుడే వెలిసినట్టు పురాణాలు కాదు కానీ పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఈ భైరవ స్వామి యొక్క చరిత్ర కానీ ఏ విధమైన ఆధారాలు కానీ మనకి వాంగ్మయంలో లేవు. అయితే పూర్వీకులు అనుసరిస్తున్న విధానాన్ని బట్టి, ఆచార్యాలను బట్టి ఈ భైరవ స్వామిని ప్రజలు కొలుస్తూ ఉంటారు. అది ఈ సింహాచలానికి సమీపంలో ఒక 4 కిలోమీటర్ల దూరంలో అడవిలో వెలసేరు స్వామి కొండ మీద.
అయితే అక్కడే ఎందుకు వెలిసారు అంటే, ఈ క్షేత్రానికి ఒక దిక్కు, ఈ తూర్పు నుంచి వచ్చే దిక్కు ఈ భైరవస్వామి అక్కడ దిక్పాలకుడిగా వెలిశారు. ఈయన ఏంటి అసలు భైరవుడు అంటే ఏంటి? భీకరస్య భావ భైరవ అని అంటారు. భీకరస్య భావ భైరవ అంటే స్వామివారికి సహస్రనామాలు ఉన్నాయి, 1000 నామాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయి, కానీ ప్రాచుర్యంలో ఉన్నవి సహస్రనామాలు ఉన్నాయి. ఆ సహస్రనామాల్లో భీకర స్వరూపమైన నారసింహుడు అని అర్థం. అందుకని భీకరస్య భావ భైరవ, ఆయననే భైరవస్వామి అంటారు. ఈయన క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడు అంటే ఎందుకంటే ఈ క్షేత్రాన్ని నలుమూలలా రక్షించే రక్షకులు ఉండాలి కదా, అందుకని ఈ క్షేత్రాన్ని ఒక దిక్కు ఆయన రక్షిస్తున్నారని ప్రాచుర్యం.
సార్, ఇప్పుడు ఈ ఇంతటి ప్రాముఖ్యం కలిగిన భైరవ స్వామిని ప్రత్యేకంగా అమావాస్య రోజే పూజలు చేయడానికి కారణం ఏంటంటారు?
సాధారణంగా ప్రజలు 10 మంది ఏది ఆచరిస్తే అది ఆచరిస్తారు. చాలామందికి అపోహ ఏంటంటే ఈయన క్షుద్ర దేవత అని చాలామందికి అపోహ. క్షుద్రదేవత కాదు, దీని పరమార్థం ఇదే, భీకరస్య భావ భైరవ. ఆ క్షుద్ర పూజలు చేసేవారు అమావాస్యలు ఇవి చూసుకుంటూ అమావాస్య నాడు అర్ధరాత్రులు బలులు ఇవి ఇస్తూ క్షుద్ర పూజలు చేస్తారు. దానికి ఈ అమావాస్య తోడై అమావాస్య నాడే స్వామిని ఆరాధించాలని అనుకుంటూ ఉంటారు. కానీ తప్పది, క్షుద్రదేవత కాదు స్వామి నరసింహస్వామి శాంతమూర్తి. సింహాచలంలోనూ శాంతమూర్తే, ఇక్కడ శాంతమూర్తే. మామూలుగా మనం వెంకటేశ్వర స్వామి ఇంకే ఏ స్వామిని కొలిచే విధంగానే ఈయన్ని కొలవచ్చు. అలాగే పళ్ళు, పూలు, కాయలు పట్టుకెళ్ళి మనం కొబ్బరికాయ కొట్టి ఆ స్వామిని ఆరాధించవచ్చు. దేవత కాదు, దేవుడు స్వామి సింహాద్రి అప్పన్న.
కాలభైరవుడికి భైరవ స్వామికి తేడా ఏంటి?
కాలభైరవుడు అంటే సినిమాల్లో వీటిలోనూ శునకాన్ని చూపెడతారు నాకు తెలిసి. శునకం దేవత ఎలాగవుతుంది? ఏదో దేవత దగ్గర కాపలా కాసే జంతువు, అది కాలభైరవుడు కాదు. ఇక్కడ కాలభైరవుడు కాదు, ఇంకే భైరవుడు కాదు. చెప్తున్నాను కదా, ఆ భైరవస్య భీకరస్య భావ భైరవ అనే అర్థం వచ్చే స్వామివారి ప్రతిరూపం.
సో ఈ మొదటగా సింహాచలం క్షేత్రానికి వచ్చే భక్తులు భైరవ స్వామిని దర్శించుకొని అనంతరం సింహాచలం వెళ్ళాలి అని ఒక నానుడు ఉందని వింటూ ఉంటాం. దాని గురించి మీరేమంటారు?
మంచి ప్రశ్న వేశారు. సింహాచలం చేరిన తర్వాత ప్రజలు, భక్తులు సింహాచలం కోనేరులో స్నానం చేసి దీనికి దగ్గరగా 5-6 కిలోమీటర్లు ఉన్న దూరంలో భైరవస్వామిని సేవించి నడక మార్గాన, మెట్ల మార్గాన సింహాచలం కొండపైకి వెళ్ళి స్వామిని సేవిస్తారు. అది మార్గదర్శనం అన్నమాట. ఎప్పుడో పెద్దవాళ్ళు ఆచరించిన విధంగా వీళ్ళు ఆచరిస్తున్నారు. అది
అంటే ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ భైరవస్వామి ఆలయాన్ని ఎందుకు మరి అభివృద్ధి చేయడంలో వెనక అడుగుతున్నారు? అంటే జాప్యం ఎక్కడ జరుగుతుంది అంటారు?
శాస్త్ర ప్రకారం లేదా పూర్వ చరిత్రలు చూసినట్టయితే శిలాభోగం స్థలాభోగం అంటారు. ఏదైనా శిలకు కానీ స్థలానికి కానీ కొన్నాళ్ళ తర్వాత భోగం వస్తుంది. 1974 మంది తిరుపతి ఎవరికి తెలుసునండి? దారులు ఎక్కడున్నాయండి? అన్ని రోడ్లు ఎక్కడున్నాయండి?
అవును
ప్రయాణ మార్గం ఎక్కడుందండి? అంత సులభతరమైన దర్శనం ఎక్కడుందండి? లేదు కదా.
అవును.
ఆ భోగ్యం, ఆ భాగ్యం, ఆ భోగ్యం ఆయన ఇది విలాసం, స్వామి యొక్క విలాసం. అది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. ఇది కూడా అంతే.
అంటే భక్తులైతే వస్తున్నారు, కానీ సరైన రహదారి సౌకర్యం లేదు. చుట్టూ ఒక అడవిలోంచి నడుచుకొని వెళ్ళే పరిస్థితి. ఇప్పుడిప్పుడే కొంచెం ఒకప్పుడైతే ఆ పైన గోపురం కూడా ఏమి ఉండేది కాదు, ఇప్పుడు కొంచెం షెడ్లా కట్టడం ఇదంతా జరిగింది. సో భక్తులంతా కూడా ఒక సందేహంతో ఉన్నారు, ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది అని.
ఎస్, అవును. అదేంటంటే ఇది రిజర్వ్ ఫారెస్ట్లో ఉండడం వల్ల నేను దేవస్థానంలో పనిచేసి రిటైర్ అయిపోయాను. కానీ నేను చాలాసార్లు దానికి మార్గాన్ని వేయడానికి, రోడ్డు వేయడానికి, సులభతరం చేయడానికి చాలామంది మినిస్టర్ని, పొలిటీషియన్స్ని, అధికారుల్ని కలిసి ప్రయత్నం చేశాం. వాళ్ళు కచ్చా రోడ్డు వేయడానికి ఒప్పుకున్నారు, కానీ బీటీ రోడ్డు వేయడానికి ఒప్పుకోలేదు. సిమెంట్ రోడ్డు బీటీ రోడ్డు కానీ వేయడానికి ఒప్పుకోలేదు. అది వేసినట్టయితే ప్రజలు ఎక్కువ మంది వస్తారు, అక్కడ దాకా వెళ్తారు, నడవలేని వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా చూస్తారు, చాలా ప్రాచుర్యం పొందుతుంది. దీని ప్రాచుర్యం పొందాలంటే forest department, endowments department, tourism department, zoological వాళ్ళు పాల్గొని సమన్వయమయ్యి అక్కడ ఒక మినీ జూ, టూరిజం ప్లేస్ లేదా ఇంకోటి ఇంకోటి పెడితే స్వామివారికి భక్తులు ఎక్కువ వస్తారు. జూ ఉందనుకోండి, ఒక ఆలయానికి వెళ్ళాం, జూ చూసాం, లేదా టూరిజం ప్లేసు అని మా చరిత్రాత్మక దృశ్యాలు చూడడానికి వెళ్ళామని అభిప్రాయం, మల్టీపర్పస్గా ప్రజలు ఎక్కువ వస్తారు. అలా ప్రాచుర్యం పొందినవే దేవాలయాలన్నీ. అలా చేస్తే ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి గవర్నమెంట్ పూనుకుంటే డెఫినెట్గా వస్తారు.
ఇంకొక ప్రశ్న, విజయనగరం ఆస్థాన ఆస్థాన రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ దేవస్థానాన్ని ఇప్పటివరకు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. సో వారి పరంపర నడుస్తూ ఉంది. విజయనగరం నుంచి ఇక్కడికి ఒక రహదారి కూడా ఉంది అని చెప్తుంటారు, అది వాస్తవేనండి?
రహదారి ఏమో కానీ తెలియదు, కానీ ఈ భైరవస్వామి ప్రత్యేకత ఇంకోటి ఉందండి. స్వామివారి ఆలయ నిర్మాణంలో ఒరిస్సా జైపూర్ నుంచి విదేశ అక్కడ పరాయి రాష్ట్రాల నుంచి శిల వచ్చేది. ఈ శిల నిర్మాణం ముందర అక్కడ భైరవాకు దగ్గర డంపు చేసి అక్కడ శాసనం ఉందండి. అక్కడ అప్పుడు సర్వేరు, అక్కడ ఇంజనీరు అక్కడ దాచి ఆ శిల భద్రపరిచినట్టు అక్కడ శాసనం ఉంది. అక్కడి నుంచి హవేలీ బిల్డింగ్ అని ఉందండి, రాజావారిది సెంటర్లో ఉందండి. అక్కడికి ఒంటెల మీద, ఏనుగుల మీద, రథాల మీద, బళ్ళ మీద తీసుకొచ్చి అక్కడ భద్రపరిచి మళ్ళీ అక్కడ శాసనం ఉంది, సేమ్ కాపీ. అక్కడి నుంచి కప్పీల ద్వారా, ఒంటెల ద్వారా, జంతువుల ద్వారా పైకి కొండ మీద తీసుకెళ్ళేవారండి. ఆ మూడు శాసనాలు దానికి ప్రతీక. దాన్ని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే స్వామివారి శిలంతా అక్కడ భద్రపరిచారు ముందర బార్డర్లో, బార్డర్ నుంచి సెంటర్ తీసుకొచ్చారు, సెంటర్ నుంచి కొండ మీద తీసుకెళ్ళారు.
సో ఈ శుద్ర పూజలు అవి అంటున్నారు కదా, అసలు అక్కడ జరుగుతాయా? ఎందుకు జరుగుతాయి, ఎందుకు చేయకూడదు అసలు?
స్వామి సింహాద్రప్పన్న నరసింహుడు శాంత స్వరూపుడండి. ఆయన క్షేత్రపాలకుడుకులు అలాగే. ఈయన నరసింహస్వామి యొక్క స్వరూపం కాబట్టి ఈయన క్షుద్రశక్తి కాదు, క్షుద్రారాధనలు పనికిరావు. ఆ చాలామంది అపోహలు చేసి క్షుద్రారాధన చేసిన వాళ్ళు నేడు క్షీణదశలో ఉన్నారు. మన కళ్ళ ముందే నేను చూసిన వాళ్ళు అర్ధరాత్రులు బలిచ్చి క్షుద్ర పూజలు చేసి హంగామా చేసి ప్యాకేజీలు పెట్టి ధనం దోచుకున్న వాళ్ళందరూ నేడు క్షీణదశలో ఉన్నారు. దానికి తార్కాణం అదే, క్షుద్ర పూజలు చేయకూడదు. అక్కడ ఏమైతే మనం మామూలుగా దేవుడి దగ్గర పళ్ళు కాయలు తీసుకెళ్తే దీపం వెలిగిస్తామో అదే చెయ్యాలి తప్ప ఇంకెక్కువ చేయకూడదు.
అంటే గుమ్మడికాయని కొట్టి చేస్తూ ఉంటారు కదా.
దీపాలు పెట్టుకోమనండి, గుమ్మడికాయ కొట్టక్కల దీపం పెట్టుకోమనండి. అదంతా బిజినెస్ వ్యవహారం అంతాను. ఆ బిజినెస్లు అక్కర్లేదండి. నిర్మలంగా జ్యోతి వెలిగించుకోమనండి. జ్యోతి దేనిలో వెలిగించవచ్చు, కొబ్బరికాయలు వెలిగించవచ్చు, ఇంక దేనిలోనూ వెలిగించవచ్చు, ప్రమిదలో వెలిగించవచ్చు. అక్కడ ప్రమిదలు అమ్ముతారు, వత్తులు అమ్ముతారు. శుభ్రంగా దాంతో చేయమనండి. ఒక కొబ్బరికాయ కొట్టమనండి, 4 అరటిపళ్ళు పెట్టమనండి, లేదా వాళ్ళకి తోచిన పళ్ళు సమర్పించమనండి, సరిపోతుంది కదా. దానికి బళ్ళు, క్షుద్ర పూజలు ఇవన్నీ చేసిన వాళ్ళని నేను నా సర్వీస్లో చూశానండి. చాలామంది నేడు క్షీణదశలో ఉన్నారు. పేర్లు చెప్పను కానీ దాని ప్రభావం ఉంటుందండి.
Thank you sir, మాకు చక్కని విషయాలు తెలియజేశాను. చూశారుగా ఈ సింహాచలం దేవస్థానానికి సమీపంలో ఉన్నటువంటి భైరవ కోన భైరవ స్వామి యొక్క చరిత్రను. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.